డిఎస్సిలో భారీగా గోల్మాల్. పోస్టులు చూసుకుంటే ఇరవై ఏడు వేలు, దాచినవేమో పదకొండు వేలు దాచారు ఏకంగా. ఓవైపు నోటిఫికేషన్ లేదు, మరోవైపు దొంగ లెక్కలు. రాష్ట్రంలో టీచర్ పోస్టుల ఖాళీలు ఇరవై ఏడు వేల నాలుగు వందల తొమ్మిది, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఖాళీలే చూపుతున్న కూటమి ప్రభుత్వం. పదకొండు వేలకు పైగా పోస్టులను దాచిపెట్టి అభ్యర్థులతో ఆటలు. సీఎం తొలి సంతకం ఫైల్కి లభించని మోక్షం. మెగా డిఎస్సి అంటూ తొమ్మిది నెలలుగా వంచన. ఆర్థిక భారంతో శిక్షణ పొందుతున్న నిరుద్యోగుల్లో ఆందోళన. టీచర్ పోస్టుల ఖాళీలు పది శాతం మించరాదని నిబంధన, కానీ రాష్ట్రంలో పదమూడు శాతం దాటిపోయిన ఖాళీలు. టీచర్ల కొరతపై పాఠశాల విద్యాశాఖ బాల హక్కుల కమిషన్కు లేఖ. సో మేము అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ప్రకటించి ఖాళీలో ఉన్న అన్ని ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని సీఎం తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్ పైన చేశారు. ఎన్నికల సభలో టీచర్ పోస్టుల ఆశావాహులకు చంద్రబాబు హామీ ఇచ్చారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి ఇస్తాం, త్వరలోనే నోటిఫికేషన్ ఇచ్చి మొత్తం నియామక ప్రక్రియ డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు ఆదేశించారు. గత ఏడాది జూన్లోగా జూన్లో సీఎం ప్రకటన అన్నమాట ఈ విధంగా ఉంది. ఇక మెగా డిఎస్సికి మేము కట్టుబడి ఉన్నాం, వచ్చే విద్యా సంవత్సరం నాటికి పోస్టులు భర్తీ చేస్తాం. తాజాగా శాసనసభలో బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి పయ్యావుల మాట. గత ఏడాది అసెంబ్లీ సమావేశంలో కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇదే మాట చెప్పారు. సో రోజులు గడుస్తున్నాయి, నోటిఫికేషన్ రాలేదు. ఇక పోస్టుల సంగతి, పోస్టులు పెంచుతారా అంటే పోస్టులు ఉండి కూడా పెంచకుండా పదకొండు వేల పోస్టులు లేనట్టుగా చూపించారు. సో ఇన్ని ఖాళీలు ఉన్నాయి, ఇన్ని ఖాళీలను కూడా భర్తీ చేయరా? పది శాతం పది శాతం ఖాళీలు మాత్రమే ఉండాలి, అయినా ఇప్పుడు పదమూడు శాతం ఉన్నాయి. అయితే కనీసం మూడు శాతం ఖాళీలు పెంచినా కూడా కనీసం రెండు మూడు వేలు పోస్టులు అయితే పెరుగుతాయి. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా మొత్తం ఇరవై వేల పోస్టులతో డిఎస్సి ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.